Hi friends, welcome to my channel. ఇక్కడైతే చూస్తారు కదా, నేను వీడియో తీసుకుంటా అంటే మా అమ్మమ్మ అయితే ఫోటో దించుతుంది కావచ్చు అని స్టిప్గా అట్లనే కూర్చొని ఉంది. మొన్ననైతే పెళ్లి వీడియో పెట్టాను కదా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ. ఆ నెక్స్ట్ డే రోజు మార్వెల్లి రోజు ఇంకా పెళ్ళికైతే పోలేదు నేను, పిల్లలు ఇంటికాడనే ఉంచిన కదా, అందుకని ఇంకా ఇంటికని బయలుదేరుతూ ఉంటే మా తమ్ముడిని వీడియో తీయమంటే వాడైతే వీడియో తీస్తుండు. మా అమ్మమ్మ, మా అమ్మమ్మ వాళ్ళ అక్క మీతో కూడా షేర్ చేసుకుందామని ఇంకా నేనైతే అప్లోడ్ చేస్తున్నాను వీడియోని. చూస్తారు కదా, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు పక్కూరు నుండే, ఈ పక్కూరు నుండే పక్కూర్లో ఉంటే తనైతే అక్కడ వాళ్ళ మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఒక్కటే ఉండే, కొంచెం లోపలికి ఉండే, చుట్టుపక్కల నాలుగైదు లంబడి ఇండ్లు అట్లా ఉండే. అందుకని అమ్మమ్మ అక్కడ ఉండబుద్ధి కాక మళ్ళా వాళ్ళ ఊరికే వచ్చేసింది. అక్కడ భూమి అయితే అమ్ముకొని అక్కడ భూ ఇల్లు భూమి అంతా అమ్ముకుంది. చెన్నెల్లు ఇల్లు మంచిగానే ఉండే, అయితే అది అమ్మేసి ఇక్కడైతే కొన్నది. కొన్న భూముల్ని ఇల్లు అయితే కట్టుకుంది. మొన్న వీడియోలో అయితే చూపించాను కదా, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఒకటే ఉంటాయి లాస్ట్కి కడకి. ఇంకా ఊర్లో కట్టుకుందాం అనుకుంది కానీ అక్కడైతే ఇంకా జాగ దొరకక తన భూమిలో తానే కట్టుకుంది. ఇంకా ముందు భవిష్యత్తులో ఇంత రో రోడ్డు వరకు కూడా ఇండ్లు అవుతాయి కదా ఎందుకు అని ఇంకా దొరకనప్పుడు ఎందుకని ఇక్కడైతే కట్టుకుంది. చూస్తారు కదా, ఇంకా ఇల్లు కట్టుకుందాం అనుకుంది మంచిగానే, కానీ కాకపోతే కొన్ని పరిస్థితుల కారణంగా అయితే ఇల్లు అయితే కట్టలేకపోయింది. అమ్మమ్మ అయితే మా చిన్నమ్మ చిన్నబాబుతోనే ఉంటుంది, వాళ్ళతోనే ఉంటుంది. అమ్మమ్మకి చెట్లు అంటే బాగా ఇష్టం. చూస్తారు కదా, చెట్లు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పెట్టిందో. ఖాళీ ప్లేస్ కందకంలో ఉంటే కూడా కందకంలో కూడా మొత్తం కందగడ్డ తీగ మొత్తం బారేసింది. మా పెళ్ళికి ముందు కూరల రోజు అయితే ఈ విధంగా అయితే కూరలు పట్టారు. చూస్తారు కదా, పాల పొరక అంతా చుట్టూరు పాల పొరక అలా కూరలు అయితే పెట్టిర్రు. నేనేమో రెడీ అవుతున్నా, ఇక ఇంటికి వద్దామని చెప్పి మళ్ళీ ఎండ అవుతుంది కదా అని ఇంకా ఇంటికి వద్దామని రెడీ అయితే వాడైతే వీడియో తీస్తూ ఉన్నాడు. ఇక్కడ వాళ్ళేమో వేరే ఎవరికో ఇంకో పెళ్లి సంబంధమో ఏమోనట, వాళ్ళ గురించి వాళ్ళైతే మాట్లాడుకుంటారు. ఇక్కడ సంబంధం ఉన్నది, అక్కడ పిల్లగాడు ఉన్నాడు, చేద్దామా ఇట్లా ఇట్లా అని మాట్లాడుకుంటారు. నేను అన్నం తినుకుంటూ తింటున్నా, వాడేమో వీడియో తీయమంటే తీస్తూ ఉన్నాడు. ఈ విధంగా అయితే చెట్లు అయితే పెట్టేసుకుంది, చూస్తారు కదా. తనైతే ఇల్లు కట్టుకుందాం అనుకుంది కానీ ఏం చేద్దాం, కొన్ని పరిస్థితుల వల్ల అయితే కట్టలేదు. ప్రస్తుతానికైతే ఆ రేకుల ఇంట్లోనే మా చిన్న బాబు బిడ్డ పెళ్ళి అయితే చేసారు. ఎదిగిన పిల్లని ఎన్ని రోజులు ఉంచుకుంటామని అయితే చేసారు. కానీ ఇంకా ముందు వరకైనా ఏమైనా కడతారేమో చూడాలి మరి. ఇక్కడైతే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
నేను పైసలు తీసుకోలేదు సంతన్న.
మమ్మీ
ఇగో ఇది కాదా బాటిలు? అలా ఏం వేసిర్రు? తెల్లగల్లా తెల్లగల్ల తెచ్చిర్రా? అట్లా తెల్లగల్ల తెచ్చిర్రా? అలా నీళ్ళు పోసి అట్లనే పెట్టిర్రు కావచ్చు. ఆ నీళ్ళన్నీ ముఖం కడిగింది, తెల్లగల్ల నీళ్ళు ముఖం కడిగింది. ఇంకా ఆ రోజు అయితే అన్నం తినేసి ఇంకా మా కన్యాన్ని కూడా అన్నం తినబెట్టుకొని రోడ్కి అయితే బయలుదేరాను బస్ కోసం అని చెప్పి. ఇంకా రోడ్కు రావాలంటే వన్ కిలోమీటర్ నడవాలి కదా, బస్ టైం ఎన్ని గంటలకో తెలియదు. పద పదకొండింటికో పన్నెండింటికో అన్నారు, సారీ పద పన్నెండున్నరకు అన్నారు. నేనైతే పదకొండున్నరకు పదొక పన్నెండింటికో వచ్చిన. నేను మా అక్క అయితే వచ్చినాం. చూస్తారు కదా, రోడ్కి వచ్చి చూసేసరికి ఇంకా బస్సు లేదు, ఆటో లేదు, ఏం లేదు. విపరీతమైన ఎండ. ఈ చెట్టు కాస్త పచ్చగా ఉండే ఆకులు ఉండే, కానీ ఇది ఎండకు మొత్తం ఆకులన్నీ జాడిచ్చింది. ఘోరంగా విపరీతమైన ఎండ ఆ రోజు అయితే అమ్మ ఘోరంగా అనిపించింది. ఇక్కడేమో చుట్టుపక్కల పొలాలు, ఏసంగి పొలాలు వేసిర్రు, చూస్తారు కదా. ఇంకా అక్క నేనైతే ఎండల ఘోరం అంటే ఘోరం అస్సలు. ఇదైతే కూర్చోవటానికి అని వేసారు కానీ నా నీడే లేదు, ఏమీ లేదు. ఉన్న చెట్టు ఒకటి కాస్త ఎండిపోయి ఉన్నది. ఆ రోజు రెండున్నరకు వచ్చింది బస్సు. మస్తు ఘోరంగా ఇబ్బంది అయింది. అమ్మమ్మకు ఫోన్ చేసి వా వాటర్ తెమ్మని చెప్తే ఇంకా మా అన్నును అమ్మమ్మ బండి వేసుకొని వచ్చిర్రు, వాటర్ పట్టుకొని వచ్చి ఇచ్చి పోయిర్రు. కొంచెం అయితే తాగినాం. బస్సు వస్తుంది అనుకొని పొద్దున్నే బయలుదేరితే నేనన్నా కొంచెం అన్నం తిన్నా కానీ ఇంకా అక్క అయితే అన్నం తినలేదు తినలేదు. తను ఇంటికాడ చేను పని చూసుకునేది ఉందట, పొద్దున్నే పోవాలని వచ్చింది. కానీ మధ్యాహ్నం వరకు అందాలని వచ్చింది కానీ ఇంకా బస్సు రాలే, ఏం రాలేదు. అక్క వాళ్ళ ఊరు చు దగ్గరనే పక్క ఊర్లో ఉంటుంది అక్క వాళ్ళ ఊరు. ఇంకా నేనైతే ఇక్కడికి లాంగ్ జర్నీ కదా మాదైతే, ఇంకా బస్ కోసం చూస్తే రాలేదు. అక్కడేమో లారీ వస్తుంటే మేము అనుకుంటున్నాం మారువేలు పెట్టి మారు పెళ్ళికి పెట్టిన లారీ అదే కావచ్చు అనుకున్నాం, కానీ కాదు, అది వేరే పక్కూర్లో పెళ్ళి అయితే అది పెళ్ళి వ్యాని కానీ పక్కూరులో ఎవరిదో మరి అదైతే పోతూ ఉంది అక్కడ. మా చిన్న బాబు ఇట్లా మాట్లాడిర్రు కావచ్చు అనుకొని ఇంకా మేమైతే అటే చూస్తున్నాం. పెళ్ళికి ఒకవేళ అటు నుంచి అటే నేను మార్వెల్ చూసుకొని ఇంటికి వచ్చేద్దాం అనుకున్నా కానీ కానీ ఆ రోజు అయితే వాళ్ళు సాయంత్రం ఆ టైంకి పోయిర్రట. నేను ఇంటికి వచ్చినాక ఫోన్ చేసిర్రు వాళ్ళు, ఏ టైంకి పోయినావు, బస్సు గంత లేటుగా వచ్చింది కదా, ఏ ఏ టైంకి పోయినావు అని అమ్మమ్మ ఇట్లయితే ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే మీరు ఏ టైంకి పోయారంటే వాళ్ళు పోయేసరికి నాలుగున్నర ఐదు అయిందట. నేను ఇక్కడ నుంచి ఈ స్టేజ్ కాడ నుంచి రెండున్నరకు అయితే బయలుదేరిన. ఇంటికి పోయేసరికి నాకు కూడా సాయంత్రం అయిపోయింది, ఆరున్నర ఏడు అయితే అట్లా అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా విపరీతమైన ఎండ ఆ రోజైతే ఘోరం. ఈ ఊరికి వస్తే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇది ఒక్కటే ప్రాబ్లం అనిపిస్తుంది నాకైతే, చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఈ రోజటి వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Okay friends, thanks for watching. Bye, take care.